హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Aaradhana Silks ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. Address వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో Shop Number ninety six లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్ అనమాట. రిటైల్ గా కూడా ఇస్తారు. కానీ నేను ఈరోజు షేర్ చేసే వీడియో వచ్చి కంప్లీట్ గా కూడా హోల్సేల్ పర్పస్ అండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా, కొత్తగా స్టార్ట్ చేయాలి అన్నా, మనకి హోల్సేల్ గా బల్క్ గా క్వాంటిటీ కావాలి అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. Because ఈ రోజు రేట్లు కానీ, ప్రైజెస్ కానీ, మోడల్స్ కానీ అసలు the best collection అండి. Designer blouse piece concept just one double nine కి ఇస్తున్నారు. ఇంకా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి, రా మ్యాంగో శారీస్ కానీ అలా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే తీసుకొచ్చేసారు. అది కూడా బడ్జెట్ రేంజ్ లో. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, Shop Number తొంభై ఆరు, City Market, Guntur. మన దగ్గర పట్టు, fancy silk, cotton sarees wholesale and retail లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూసే కలెక్షన్ వచ్చేప్పటికి ఏంటంటే, ఈ రోజు వీడియో మొత్తం ఏంటంటే హోల్సేల్ వీడియో మేడం. మొత్తం డైలీ వేర్ నుంచి మొత్తం ఫ్యాన్సీ శారీస్ వరకు మొత్తం చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తుంది ఏంటంటే డైలీ వేర్ శారీస్ అనమాట, మిక్స్డ్ కలెక్షన్ అనమాట. షిఫాను, జార్జెట్, లేజర్, క్రేపు అన్ని రకాలు వస్తాయి అనమాట.
ఓకే
చూడండి మేడం, ఒకసారి అందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. సెట్ ఏంటంటే కట్ట వచ్చేప్పటికి ఏంటంటే పది ఉంటాయి అనమాట. పది తీసుకోవాల్సి అనమాట. మినిమం పది శారీస్ తీసుకోవాలండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేప్పటికి ఏంటంటే one seventy nine madam.
okay georgette sarees, daily wear sarees అండి. వన్ సెవెంటీ నైన్ అయితే పడుతుంది.
జార్జెట్ కానీ ఇట్లా క్రేప్ లో కానీ అన్ని రకాలు వస్తాయి మేడం.
ఓకే, క్రేపు అన్ని మిక్స్.
ఇందులో మిక్స్ మిక్స్ ఐటమ్ అనమాట. సెట్ వైజ్ ఉండవు మేడం. డ్యామేజ్లు, మిస్ప్రింట్లు అయితే అసలు ఉండవు.
ఓకే,
అది అమ్ముకునే వాళ్ళు రీసేలర్స్ అయితే మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అనమాట ఇది.
జస్ట్ వన్ సెవెంటీ నైన్ కి మనకి క్రేప్ శారీస్, జార్జెట్ శారీస్ అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ లో.
అన్ని మిక్స్ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయండి.
అందులో వచ్చి
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ప్యాటర్న్స్ కూడా వస్తున్నాయి. Just one seventy nine.
yes madam,
ఇది చూడండి, క్లియర్ గానే తెలుస్తుంది కవర్ లో ఉన్న క్రేప్ మెటీరియల్.
ఎస్ మేడం. ప్రతి దానికి శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది మేడం, నో ప్రాబ్లం అయితే.
ఓకే, ఏ డ్యామేజ్, ఎటువంటి మిస్ప్రింట్స్ ఉండవు.
బ్లౌజ్ ఉండవు madam.
Complete fresh stock, offering price కింద అయితే ఇస్తున్నారనమాట.
Yes madam,
ఇలా బండిల్ వైజ్ గా అయితే తీసుకోవాలండి. మినిమం టెన్ పీసెస్ ఉంటే టెన్ శారీస్ తీసుకోవాలి కంపల్సరీ.
yes madam.
ఇలా number of designs, number of patterns అయితే ఉంటాయి. ఆ వెనకాల ఉన్న బేల్ మొత్తం కూడా అదేనమాట. కంప్లీట్ గా మీకు ఎన్ని కావాలన్నా కానీ రెడీగా అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేటికి లేజర్ జార్జెట్ శారీస్ అనమాట. విత్ థ్రెడ్ వర్క్ శారీస్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి, లేజర్ జార్జెట్ శారీస్ కి విత్ జరీ లైన్స్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీకి చూపిస్తాను మేడం. ఆల్ ఓవర్ శారీకి జరీ ఉంటుంది విత్ వర్క్ బ్లౌజ్ అనమాట.
ఓకే,
సిక్స్ పీస్ సెట్ అనమాట. షాకింగ్ ప్రైస్ ఉంటుందండి ఇది.
షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ అంటున్నారు. ఇంతకీ ప్రైస్ ఎంత sir?
One double nine madam.
Okay, one double nine. Just one double nine కి మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ అయితే ఇచ్చేసారండి.
Sari open చేసి మీకు చూపిస్తాను.
కంప్లీట్ గా కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఆల్ ఓవర్ శారీకి ఇలా వస్తుంది అనమాట.
ఓకే, ఇదంతా కూడా జరి.
Zari lines madam.
Okay, fabric వచ్చి చాలా స్మూత్ గా అయితే ఉందండి.
వర్క్ బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం.
ఓకే, హ్యాండ్స్ కంతా కూడా మనకి వీవింగ్ స్టైల్ అయితే వచ్చిందండి. కంప్లీట్ గా అక్కడక్కడ బుటీస్ అయితే రన్ అవుతున్నాయి.
Yes madam. Wholesale price వచ్చేప్పటికి ఏంటంటే one double nine madam.
ఇది కూడా కంప్లీట్ గా సెట్ వైజే తీసుకోవాలండి కంపల్సరీ.
Set wise తీసుకోవాలి మేడం.
మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కానీ ప్రొవైడ్ చేయడానికి రెడీగా అయితే ఉన్నారు.
ఉన్నాయి మేడం, ఎన్ని సెట్లు అయినా ఉన్నాయి, ఎన్ని సెట్లు అయినా.
ఓకే, ఇలా set wise six six colours అయితే వస్తాయి.
అవును మేడం, సింగిల్ అయితే లేదు మేడం.
ఓకే,
ఎన్ని సెట్లు అయినా సరే సప్లై చేస్తాం అనమాట.
చాలా తక్కువ ప్రైస్ కి అయితే తీసుకొచ్చారండి. జస్ట్ వన్ డబల్ నైన్ కి మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ అయితే తీసుకొచ్చారు. ఏదైనా కానీ సెట్ వైజ్ గా ఇలా బండిల్ వైజ్ గా మాత్రమే తీసుకోవాలి. సింగిల్ సెట్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి ఏంటంటే రా సిల్క్ అండి. ఫోర్ పీస్ క్యాట్లాగ్ అనమాట. క్యాట్లాగ్ సెట్ వస్తుంది మేడం. చూడండి మేడం, ఫోల్డింగ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, పట్టు స్టైల్ ఫోల్డింగ్ అయితే ఇచ్చారండి. మంచి క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. జస్ట్ ఫోర్ ఐటమ్స్ ఈజీగా ఏవైనా తీసుకోవాలనుకుంటే ఈజీగా స్మాల్ సెట్ వైజ్ గా తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు విత్ టాజిల్స్ కూడా వచ్చినాయి.
Yes madam, yes madam, పళ్ళు పట్టు
మంచి డిజైన్ అండి, ఇక్కత్ డిజైన్ లాగా వచ్చింది.
మొత్తం ఇందులో డిఫరెంట్ టైప్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇందులో కొన్ని మీకు చూపిస్తున్నాను నేను.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇది వచ్చాడు బ్లౌజ్ పార్ట్,
ఫ్యాబ్రిక్ సిల్క్ అంటున్నారు కానీ చాలా బాగుందండి. జర్నీస్ కానీ రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి స్మాల్ బుటీస్ వచ్చినాయి.
ఇది పళ్ళు పార్ట్ మేడం. సారీ, ఇది పళ్ళు పార్ట్ కానీ డజల్స్ వచ్చింది.
ఓకే
ఇదిగోండి ఆల్ ఓవర్ సారీకి పోచంపల్లి డిజైన్స్. ఇందులో డిఫరెంట్ టైప్ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. అందులో ఒక సెట్ మీకు చూపిస్తాను నేను, చాలా బాగుంటుంది అనమాట.
ఓకే
ఫోర్ ఫోర్ సెట్ మేడం, చిన్న సెట్. సార్ క్యాట్లాగ్ పిక్ కూడా మీకు చూపిస్తాను. క్యాట్లాగ్ పిక్ కూడా వస్తుంది ప్రతిదానికి.
ఓకే
ఇలా వచ్చేస్తుంది మేడం, ఇలా వస్తుంది ప్రతిదానికి. ఏంటంటే ఇట్లా బాక్స్ వచ్చేస్తుంది మేడం.
ఓకే మనకి డిజైన్ చేంజెస్ అవుతున్నాయండి చూడండి.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి మేడం.
క్యాటలాగ్ మీద మనకి different different designs, different different patterns అయితే వస్తున్నాయి.
Madam
ప్రైస్ ఎంత sir?
three forty nine madam.
Three forty nine only. Okay
Single set అని కొరియర్ చేస్తాము. హోల్సేల్ ప్రైస్ అనేది four three forty nine.
okay
Next collection madam, ఇది వచ్చి జార్జెట్ శారీస్ అనమాట. జార్జెట్ విత్ గ్లిటర్ వర్క్ వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీకి ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. ఎయిట్ పీస్ సెట్ అనమాట. చూపిస్తాను చూడండి మేడం.
ఓకే, మంచి మంచి డార్క్ షేడ్స్,
ప్యూర్ జార్జెట్ అనమాట విత్ గ్లిటర్ మేడం.
మంచి డార్క్ షేడ్స్ వచ్చినాయండి. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి, ఇది బ్లూ కలర్, ఇది గ్రీన్ కలర్ అండి. ఇది మంచి బ్లాక్ మీద బాగా ఎలివేట్ అవుతుంది. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్, ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్, ఇది రెడ్ కలర్ అన్నమాట. ఇలా ఎయిట్ కలర్స్ కూడా మంచి డార్క్ షేడ్స్ లో అయితే చాలా బాగున్నాయి. ఫ్లవర్ డిజైన్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చింది.
ఇదిగోండి మేడం,
అందరికి ఫేవరెట్ అయిన బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. గ్లిటరింగ్ అయితే బాగా ఇచ్చారు చూడండి మీరు వాష్.
ఆల్ ఓవర్ శారీ ఉంటుంది మేడం. ఫ్లవర్ ప్యాటర్న్ అన్నిటికీ ఉంటుంది.
ఓకే, ఓవరాల్ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ రన్ అవుతుందండి.
ఇదిగోండి
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అన్నమాట.
పళ్ళు మేడం.
అందుకని మనకి బిగ్ సైజ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు.
ఎస్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళునే ఉంటుంది, పెద్ద పళ్ళునే.
ఓకే
ఇదిగోండి మేడం,
ఓకే మనకి ఫ్లవర్స్ అయితే చాలా పెద్దగా అయితే వచ్చినాయండి. గ్లిటరింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు నీట్ ఫినిషింగ్ తో. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి సెల్ఫ్ ఫ్లవర్స్ వచ్చినాయండి. స్మాల్ సెల్ఫ్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు.
ఇదిగోండి, క్లియర్ గా చూపిస్తున్నా. ఇవన్నీ కూడా సెల్ఫ్ ఫ్లవర్స్ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే రన్ అవుతుంది. ఓకే
సో క్యాటలాగ్ పిక్ కూడా చూపిస్తాను మేడం. మరి ఎయిట్ పీస్ సెట్ ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది. చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారనమాట. ప్రైస్ ఎంత sir?
Four forty nine madam.
Four forty nine. Okay, చాలా లైట్ వెయిట్ అండి.
Yes madam.
కట్టుకున్న కట్టుకున్నట్టు అనిపించిన ఫీల్ అయితే వస్తుంది. చాలా light weight sarees, georgette, pure heavy georgette అయితే తీసుకొచ్చారనమాట. మంచి క్యాటలాగ్ పీస్ తో. వీటిల్లో మీకు సెట్ వైజ్ గా ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి.
Next collection madam, ఇది జార్జెట్ శారీస్ అనమాట. విత్ మగ్గం work blouse with belt collection అనమాట మేడం. బెల్ట్ ఐటమ్ వస్తుంది, వడ్రాన్ ఉంది చూడండి madam.
ఓకే, Teenagers నుంచి బాగా ప్రిఫర్ చేస్తున్న ఐటమ్ అయితే తీసుకొచ్చేసారండి. కంప్లీట్ గా చాలా light weight designer concepts. Plain saree మీద మనకి గ్లిటరింగ్ వర్క్ లాగా వస్తుంది. ఒక Sari కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి.
Yes madam.
ఆల్ ఓవర్ మనకి టూ కలర్ షేడ్స్ లో అయితే వచ్చిందండి. ఒకటేమో స్కై బ్లూ, ఒకటేమో సిల్వర్ కలర్స్ అయితే వచ్చింది. కింద కూడా మనకి గ్లిటరింగ్ విత్ టాజిల్స్ వచ్చాయి.
Yes madam.
ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి work blouse concepts with cut work అయితే వచ్చిందండి.
Yes madam. చూపిస్తాను మేడం. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
హెవీగా ఇచ్చాడు మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా.
మంచి లైట్ కలర్ కి డార్క్ షేడ్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే పేరప్ చేశారండి. ఇదంతా కూడా హెవీగా మనకి హ్యాండ్ అంతా కూడా ఫుల్ గా అయితే సరిపోతుంది. డిజైన్ వైజ్ గా కూడా చాలా నీట్ డిజైన్ అయితే ఇచ్చారు with belt item.
Yes madam.
Okay, వీటిలో మనకి అన్ని కూడా మంచి పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ పేరప్ చేశారండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
మరి ప్రైస్ వచ్చేప్పటికి ఏంటంటే four forty nine madam.
Four forty nine. Okay, same price లో అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ప్రీవియస్ గా షేర్ చేసింది కూడా సేమ్ ప్రైస్, ఇది కూడా సేమ్ ప్రైస్ అన్నమాట. ఒకటే ప్రైస్ కి మనకి టూ ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నారండి. వేర్ చేస్తే క్యాట్లాగ్ ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మంచి డిజైనర్ కాన్సెప్ట్స్, అది కూడా బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చారు. జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చి జార్జెట్ శారీస్ అనమాట. ఆల్ ఓవర్ శారీకి ఏంటంటే సిరోస్కి వర్క్ వస్తుందండి విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. విత్ మగ్గం వర్క్ బ్లౌజ్ మేడం.
ఓకే, ఇందాక లైట్ చార్ట్ చూసాం, ఇప్పుడు వచ్చేసరికి డార్క్ చార్ట్ అయితే తీసుకొచ్చేసారండి. కంప్లీట్ గా ట్రెండింగ్ అవుతున్న శారీస్. ఇది కూడా మనకి కంప్లీట్ ప్లెయిన్ శారీస్ కి మనకి ఇలాగా గ్లిటరింగ్ లాగా అయితే వస్తుంది. సిరోస్కి స్టోన్స్ అండి, ఇది గ్లిటరింగ్ కాదు, సిరోస్కి స్టోన్స్ అయితే వస్తుంది అనమాట గోల్డ్ కలర్ తో. బ్లౌజ్ వచ్చేసరికి హెవీగా మనకి మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మంచి dark shade, six colours six colours చాలా బాగున్నాయి. మంచి వైలెట్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు.
చూపిస్తాను మేడం, బ్లౌజ్ చూపిస్తాను మేడం.
ఓకే, శారీ అంతా ప్లెయిన్ వచ్చి మనకి బోర్డర్ లెస్ లాగా అయితే వస్తుందండి శారీ వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా హెవీగా అయితే వర్క్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ స్మాల్ బుటీస్ కూడా వస్తాయి.
ఓకే, మొత్తం కూడా checks pattern.
Checks pattern madam.
Okay, దీని ప్రైస్ ఎలా పడుతుంది sir?
సెల్ఫ్ లో Four thirty nine madam.
Four thirty nine. Okay, ఇది వచ్చేసరికి ఇంకా ప్రైస్ డ్రాప్ అయిందండి. జస్ట్ ఫోర్ థర్టీ నైన్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. కంప్లీట్ క్యాటలాగ్ వైజ్ గా తీసుకోవాలి. మనకి ఈ విధంగా సిక్స్ కలర్స్ అయితే వస్తాయి, six different colours. Okay, next collection కూడా చూద్దాం.
Banaras item అనమాట. చందేరి ఫ్యాబ్రిక్స్ అండి. సిక్స్ పీస్ సెట్ అనమాట. చాలా బాగుంటుంది. చూడండి మేడం, ఈ శారీకి ఒక స్పెషల్ ఉందండి.
ఓకే
చాలా బాగుంటుంది. మొత్తం వీవింగ్ జరీ మేడం, విత్ మీనా జరీ వస్తుంది. మీనా బుటీసే. చూడండి madam.
okay, all over sari మొత్తం కూడా మనకి వీవింగే.
Yes madam, weaving. పళ్ళుకి ఏంటంటే డిజిటల్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, చాలా బాగుంది.
మళ్ళీ ఆ పళ్ళు కూడా వీవింగ్ పళ్ళునే వస్తుంది మేడం. మొత్తం వీవింగ్ జరీ, మొత్తం weaving.
ఓకే, చాలా డిజైనర్ కాన్సెప్ట్ లాగా అయితే పేరప్ చేశారండి. మంచి బెనారస్ స్టైల్ శారీకి చాలా బాగుంది.
Yes madam,
లుకింగ్ వైజ్ గా కూడా మంచి బర్డ్స్ అయితే వచ్చినాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ఇది కంప్లీట్ గా మనకి వీవింగ్ అయితే వస్తుందండి.
weaving madam. ఇది వచ్చేది బ్లౌజ్ పార్ట్.
ఇదంతా కూడా వీవింగ్. ఓకే, ఇదంతా కూడా వీవింగ్.
ఇది మొత్తం వీవింగ్ వీవింగే మేడం. ఇది బ్లౌజ్ పార్ట్ సెల్ఫ్ లో వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా మనకి స్మాల్ బుటీస్ అయితే వచ్చినాయండి.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది మేడం. హోల్సేల్ ప్రైస్ ఏంటంటే నాలుగు four forty nine madam.
ఇది కూడా four forty nine.
Four forty nine madam. ఇందులో ఒక డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. నేను ఒక డిజైన్ ఓపెన్ చేసి మీకు చూపిస్తాను నేను. ఈ డిజైన్స్ కూడా మారిపోతాయి.
Okay
ఇందులో ప్యారెట్స్ కానీ ఫ్లవర్ ప్యాటర్న్స్ కానీ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అనమాట. ఇందులో నెమలి పింఛం కానీ ఫ్లవర్ ప్యాటర్న్స్ లో కానీ అంటే డిజిటల్ పళ్ళులోనే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అనమాట. అందులో ఒక set మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
okay
హోల్సేల్ ప్రైస్ ఏంటంటే నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. సిక్స్ కలర్స్ సిక్స్ మనకి ఒకటే ప్యాటర్న్ లో అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో మల్టిపుల్ ప్యాటర్న్స్ కావాలి అంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చి స్పేస్ సిల్క్ లో అనమాట. సిక్స్ సిక్స్ పీస్ సెట్ ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీకి ఏంటంటే సిరోస్కి వర్క్ వస్తుంది మేడం. చూపిస్తాను.
ఓకే,
మొత్తం మంచి పేస్టల్ కలర్స్ అనమాట.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. శారీస్ కూడా మనకి అన్ని కూడా మనకి పికాక్స్ అయితే వచ్చినాయండి. సిరోస్కి స్టోన్స్ అన్ని కూడా
ఎస్ మేడం, ఇదిగోండి.
ఫుల్ నైట్ వేర్ కానీ డే టైం కానీ క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. మంచి party wear look.
Yes madam, ఇది పళ్ళు పాడికి డజల్స్ కూడా.
Okay, ఇదంతా వచ్చేసరికి పళ్ళు. ఓకే,
ఎస్ మేడం, ఇదంటే బ్యాక్ వర్క్ కూడా వస్తుంది మేడం ఈ శారీకి. ఏంటంటే చూపిస్తాను అది కూడా.
ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి అక్కడక్కడ పికాక్స్ అయితే వస్తున్నాయండి.
ఇదిగో మేడం, blouse madam back కి వర్క్ వస్తుంది,
ఇది వచ్చేసరికి blouse, హ్యాండ్స్ కి బ్యాక్ కి మనకి ఫుల్ గా అయితే సిరోస్కి స్టోన్స్ వర్క్ వచ్చిందండి.
సిరోస్కి వర్క్ వస్తుంది.
మంచి light weight sarees, party wear sarees అయితే తీసుకొచ్చారు. క్యాట్లాగ్ కలెక్షన్ అండి. కంప్లీట్ గా సిక్స్ పీస్ సెట్ అయితే వస్తుంది.
Yes madam,
ఇవన్నీ కూడా మనకి మంచి పేస్టల్ షేడ్స్, ఇంగ్లీష్ కలర్స్ అయితే తీసుకొచ్చేసారు అనమాట. కొంచెం డార్క్ కొంచెం లైట్ మిక్స్ అయితే మీడియం కలర్ రేంజ్ లో అయితే వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసరికి పింక్ కలర్, ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్ అండి. ఓపెన్ చేసిందేమో గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి ఏమో మనకి బ్రౌన్ కలర్ షేడ్ అయితే వచ్చిందండి.
గ్రీన్.
ఇదేమో పీచ్ పింక్ కలర్.
ఇది వచ్చేసరికి మనకి ఆరెంజ్ షేడ్ ఉంటది కదా, సో అలా సిక్స్ కలర్స్ అయితే వచ్చినాయి. అన్ని కూడా ఒకటే డిజైన్ అండి ఇది. ఇలా వీటిలో డిజైన్స్ అనేవి అయితే చేంజెస్ అవుతూ ఉంటాయి అన్నమాట.
Yes madam, wholesale price madam four double nine madam.
ఏదైనా కానీ Four double nine కి మనకి space silk with work.
Work madam, three Swarovski work వస్తుంది.
Okay okay Swarovski stones just four double nine కి మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఈ ఛాన్స్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా ఏం వెయిట్ చేస్తుందో చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి ఏంటంటే రా మ్యాంగో సారీస్ అనమాట. చాలా బాగుంటుంది విత్ జరీతో అనమాట. చూడండి madam, six piece set.
Okay, complete weaving style అయితే తీసుకొచ్చారండి. రా మ్యాంగో అంటే చెప్పుకోని అవసరం లేదు. అలాంటిది మనకి టాజిల్స్ కూడా హెవీగా అయితే వచ్చినాయి. Pure Banaras style raw mango.
Yes madam,
ఇది వచ్చేసరికి కంప్లీట్ గా జరీ అండి. ఫుల్ వీవింగ్ అయితే వస్తుంది. చాలా ఫినిషింగ్ గానీ షైనింగ్ గానీ చాలా బాగుంది అనమాట.
yes madam.
మనకి గ్రాండ్ లుక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇది వచ్చి రిచ్ పళ్ళు.
ఇది వచ్చి పళ్ళు పాటు మేడం, సెల్ఫ్ లోనే వస్తుంది.
ఓకే
ఇది పళ్ళు పాటు డజల్స్.
ఓకే blouse part వచ్చి స్మాల్ బుటీస్ అయితే వచ్చినాయండి.
చూడు blouse part madam. Yes madam,
self బుటీస్ అయితే వచ్చింది.
yes madam.
Overall sari అంతా కూడా మనకి ఈ విధంగా మనకి అక్కడక్కడ మనకి పికాక్ స్టైల్ అయితే వచ్చిందండి.
Mango designs madam, mango designs మొత్తం వివింగ్ జరియా మేడం, వివింగ్ జరియే.
okay, వీటిలో వచ్చేసరికి మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. six Colours కూడా సిక్స్ డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా మంచి పేస్టల్ షేడ్స్ అండి.
Yes madam.
చాలా బాగుంది. వీటిలో కూడా number of designs, number of patterns అయితే ఉన్నాయి. డిజైన్ డిజైన్ కి చేంజెస్ అయిపోతున్నాయి అండి. క్యాట్లాగ్ క్యాట్లాగ్ కి వేర్ చేస్తే అవుట్లుక్ ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
Madam
మంచి గ్రాండ్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. చాలా బాగుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మనకి చాలా స్మూత్ గా అయితే ఉందండి. షైనింగ్ కూడా చాలా షైనింగ్ ఉంది చూడండి. ఓకే, దీని కాస్ట్ ఎలా పడింది sir?
seven double nine madam, seven seven double nine madam.
Seven double nine. Okay, very budget range, just seven double nine కి మనకి సిక్స్ పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వరనమాట.
Yes.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం వెయిట్ చేస్తుందో చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, రామ్యాంగోలోనే హెవీ కలర్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంటుంది. ఎయిట్ పీస్ సెట్ మేడం. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి.
ఓకే ఓకే,
మొత్తం వీవింగ్ జరియా మేడం మొత్తం వస్తుంది విత్ మీనా జరీతోనే, విత్ ఓపెన్ బార్డర్ స్టైల్. పైన కింద ఒకటే బార్డర్ వస్తుందండి.
ఇదంతా కూడా వీవింగ్ ఏనండి. కంప్లీట్ గా ఫుల్ షైనింగ్ అయితే ఉంది. ఫ్యాబ్రిక్ శారీ మొత్తం కూడా జరీతో కంప్లీట్ గా అయితే హెవీగా అయితే ఉంది. ఓకే, ఓవరాల్ శారీ అంతా కూడా మనకి రా మ్యాంగోలో రిచ్ మంచి గ్రాండ్ అపీరెన్స్ అయితే వస్తుందండి.
ఇది
హెవీగా అయితే వచ్చింది పళ్ళు కూడా.
ఇది పళ్ళు part madam.
Okay, ఇదిగోండి ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట.
Yes madam,
మీరు ఎక్కడ హెవీగా బ్రైట్ గా కనిపిస్తుంది ఏదైనా ఫాయిల్ అనుకుంటారు, కాదండి. కంప్లీట్ గా మనకి మొత్తం వచ్చేసరికి వీవింగ్ స్టైల్ అయితే వచ్చింది. అక్కడక్కడ బుటీస్ కూడా మనకి మీనాకారి స్టైల్ బుటీస్ అయితే వచ్చినాయి.
yes madam,
overall sari అంతా మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. మనకి ఓవరాల్ శారీ లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి.
yes madam.
Body part మొత్తం సెల్ఫ్ బుటీస్ అయితే వస్తాయి. ఇలాగా మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్ అయితే బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా సెల్ఫ్ బుటీస్ లాగా అయితే వచ్చిందండి, సెల్ఫ్ వీవింగ్ లో. కంప్లీట్ గా హ్యాండ్స్ కి బార్డర్.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
ఓకే, వీటిల్లో కూడా మనకి కంప్లీట్ గా ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ డిఫరెంట్ గా మంచి మంచి బ్రైట్ కలర్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. దీని ప్రైస్ ఎలా పడుతుంది sir?
Seven double nine madam.
Okay, seven double nine.
Seven double nine madam. ఈ ఒక్కదానికైతే సెట్లో ఆఫ్ అయినా వేసినా సరే ఇచ్చేస్తాను మేడం.
ఓకే,
సెట్లో ఫోర్ తీసుకున్నా సరే హోల్సేల్ ప్రైసే మేడం.
ఓన్లీ ఒక్క సెట్ మాత్రమే.
ఇవన్నీ ఒక సెట్కే మేడం.
ఓకే అండి,
అంత తీసుకోలేము అన్న వాళ్ళకి మాత్రం సెట్లో ఆఫ్ అయినా సరే ఇచ్చేసేస్తాం మేడం.
ఓకే అండి, మనకి మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు. వీటిలో ఏవైనా ఫోర్ శారీస్ అయితే మీరు ఖచ్చితంగా పిక్ చేసుకుంటే ఫోర్ శారీస్ అయినా కానీ మనకి హోల్సేల్ గా సెవెన్ డబల్ నైన్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇప్పుడు దాకా చూసిన కలెక్షన్ ఏ విధంగా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. మరొక వీడియోతో మరొకసారి ముందుకు.